హలో అండి, welcome back to homestyle cakes and vlogs. ఈరోజు ఇంట్లో rasmalai ఎలా రెడీ చేసుకోవాలో చాలా అంటే చాలా క్లియర్గా నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. మీలో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ రసగుల్లా చేసుకోవడానికి 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇవి లో fat milk, full cream milk అయితే కాదనమాట. ఇక్కడ నేను మిల్క్లో వాటర్ అయితే నేను యూస్ చేయలేదు. మనం తీసుకున్న 1 లీటర్ మిల్క్ని స్టవ్ మీద పెట్టేయండి, హై ఫ్లేమ్లోనే పెట్టేయండి, ఏం పర్వాలేదు. పాలు కొంచెం వేడయ్యి ఒక పొంగులాగా వస్తుంది కదా, ఆ స్టేజ్లో మనము ఒక 2 మినిట్స్ కలిపి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం వేడి అనేది తగ్గినాక మనము నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలి. ఇక్కడ నేను చూసారా స్టవ్ నుంచి తీసేసి పక్కన పెట్టేశాను. కొంచెం వేడయ్యాక పక్కనైతే పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఇందులో మీ దగ్గర లెమన్ కానీ వెనిగర్ కానీ ఉంటే లెమన్ జ్యూస్లో అయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసి పాలలో కలిపేసుకోండి. వెనిగర్ ఉన్నా కూడా సేమ్ అనమాట. నా దగ్గర వెనిగర్ ఉంది కాబట్టి నేను వెనిగర్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలల్లో వెనిగర్ వేసేసి కలిపేసుకుంటే మనకు పాలు అనేది విరిగిపోతుంటాయి అన్నమాట. మనం rasmalai చేసేటప్పుడు ప్రతి చిన్న స్టెప్ స్టెప్ బై స్టెప్ చేయాలన్నమాట. లేకపోతే రసగుల్లాలు ఉంటాయి కదా, అవి గట్టిగా అయిపోయి రసం అనేది పీల్చుకోదు. అందుకని నేను కొంచెం డీటెయిల్గా చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను వెనిగర్ వేసుకున్నాక ఒక 2 మినిట్స్ అయితే కలిపాను అనమాట. బాగా కలిపాక మళ్ళీ వెళ్ళి స్టవ్ మీద పెట్టుకోవడమే అనమాట. స్టవ్ మీద పెట్టుకున్నాక హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. పెట్టుకున్నాక ఏమవుతుందంటే పాలు ఒక 1 మినిట్ 1.5 మినిట్లో మొత్తం విరిగిపోయినట్టు అవుతాయి అనమాట. ఇలాగా మనం పన్నీర్ చేసినప్పుడు ఏ స్టేజ్లో అయితే మనము చేసుకుంటామో అదే స్టెప్ అనమాట ఇక్కడ మనం చేసేది. కరెక్ట్ ఒక 5 మినిట్స్లో పాలు మొత్తం విరిగిపోయి ఇలాగ వాటర్ పాల ముద్ద అనేది సపరేట్ సపరేట్గా వస్తుందన్నమాట. ఆ టైంలో మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్టైనర్ పెట్టుకొని, ఒక గిన్నె దానిపైన స్టైనర్ పెట్టుకొని ఒక వైట్ కలర్ కాటన్ క్లాత్ కానీ మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే అది, కానీ కాటన్ క్లాత్ అయ్యేటట్టు చూసుకోండి. ఆ క్లాత్లో వడపోసుకోవాలన్నమాట. మనం ఇందాక వేడి చేసుకున్న పాలు విరిగిపోయినాయి కదా, వాటిని నేను ఇక్కడ స్టెయిన్ చేసేస్తున్నాను అనమాట. వాటర్ అంతా కిందికి పడిపోతాయి, మన పాల ముద్ద అయితే పైకి ఉంటుందన్నమాట స్టైనర్లో.
ఇక్కడ నేను మీకు ఇంకొక స్టెప్ చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనం స్టెయిన్ చేసుకున్నాం కదా వాటర్ని. మళ్ళీ ఇప్పుడు మనము వడగట్టుకున్న పాల ముద్దని తీసుకెళ్ళి వేరే గిన్నె అదే గిన్నెలోకి వేసేసుకొని కొంచెం వేరే చల్లనీళ్ళు వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం లెమన్ జ్యూస్ కానీ వెనిగర్ కానీ వేసినప్పుడు ఏంటంటే దాని హాట్ స్మెల్ అనేది పన్నీర్కి పట్టేస్తుంది. కాబట్టి మనం ఒకసారి మళ్ళీ నీట్గా కడుక్కోవాలన్నమాట. కొంచెం పులుపునెస్ వస్తుందన్నమాట నిమ్మకాయ కానీ వెనిగర్ కానీ వేసుకున్నప్పుడు మనకి. అందుకని ఒకసారి కడిగేసుకొని మళ్ళీ ఒకసారి స్టెయిన్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకొకసారి వడపోస్తున్నాను. వీలైనంత వరకు చాలా గట్టిగా మనం చేతితో ఇలాగా తిప్పేస్తూ ఉంటే అందులో ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగా వెళ్ళిపోయాక మనము ఒక బౌల్లో పక్కన పెట్టేసుకుంటే చాలా గట్టిగా పిండేసుకుంటే ఏంటంటే మనకి మనం చేసుకునే పాల ముద్దలు చాలా బాగా వస్తాయి అనమాట. వాటర్ వాటర్ కాకుండా తడిగా లేకుండా చాలా బాగా వస్తాయి. గట్టిగా పిండేసుకొని బరువు పెట్టేయండి. ఒక 1 అవర్ అలాగ వదిలేసినా సరే, మీకు టైం ఉంటే, టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసినా సరే దాని మీద బరువు పెట్టేసి పెట్టేయండి. నేను తర్వాత ఒక వాటర్ గిన్నె అయితే పెట్టాను అనమాట. ఇక్కడ వీడియో స్క్రిప్ అయింది. తర్వాత నేను ఆ ప్రాసెస్ అలాగా పక్కన పెట్టేశాక ఇక్కడ మళ్ళీ 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ మనము rasmalai అంటే అందులో వచ్చే జ్యూస్ ఉంటుంది కదా, అది రెడీ చేసుకోవడానికి ఇక్కడ నేను 1 లీటర్ మిల్క్ తీసుకుంటున్నాను. మీకు ఇక్కడ జ్యూస్ ఎక్కువ కావాలి అనుకుంటే మాత్రం మీ ఇష్టం అనమాట. మిల్క్ క్వాంటిటీ అనేది మీ ఇష్టము. నేను మ్యాక్సిమం అయితే నేను ఇప్పుడు 1 లీటర్ మిల్క్కి ఫస్ట్ మనం విరగొట్టుకున్న పాలు 1 లీటర్ యూస్ చేసాం కదా, మామూలుగా అయితే హాఫ్ లీటరే వాడతారు. నాకు జ్యూస్ ఎక్కువ కావాలి కాబట్టి నేను 1 లీటర్ యూస్ చేస్తున్నాను అనమాట. అలాగే 1 కప్ షుగర్ కూడా వేసాను. చూసారు కదా, 1 లీటర్ మిల్క్కి 1 కప్ షుగర్ వేసాను. 1 టీ స్పూన్ అంతా యాలకుల పొడి కూడా వేసుకున్నాను. ఇవి బాగా మరగనిద్దాము.
పాలు బాగా మరుగుతూ ఉండాలన్నమాట. ఒక 5 నుంచి 10 నిమిషాలు బాగా మరిగితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రసమలైలో ఉండే మిల్క్ ఉంటుంది కదా, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట థిక్గా. నేను ఇక్కడ తర్వాత పాలు మరుగుతున్నాక డ్రై ఫ్రూట్స్ అయితే వేస్తున్నాను అనమాట. నేను ఇక్కడ కాజు బాదం సన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర పిస్తా అవైలబుల్గా ఉన్నా కూడా వేసుకోండి. నా దగ్గర పిస్తా లేదు, కాజు బాదం ఉంది కాబట్టి అవి రెండైతే యాడ్ చేశాను అనమాట. ఇందులో కిస్మిస్ కిట్ వేస్తే బాగుండదు. మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా మరగనివ్వండి. ఇక్కడ మీ దగ్గర కుంకుమ పువ్వు ఉన్నా సరే ఒక చిటికెడంత వేసుకోండి. నా దగ్గర కుంకుమ పువ్వు లేదు. ఇంకొకటి ఏంటంటే ఎల్లో కలర్ ఫుడ్ కలర్, లైట్గా ఎల్లో కలర్ వేస్తే ఏంటంటే మనకు రసమలై టేస్ట్ కానీ కలర్ చూడంగానే టెంప్టింగ్ కానీ చాలా బాగుంటుంది అనమాట. నేను ఇక్కడ ఒక 2 డ్రాప్స్, నా దగ్గర ఆల్రెడీ కేక్స్లలో వాడే జెల్ కలర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఆ జెల్ కలర్స్ ఒక 2 డ్రాప్స్ అయితే వేసాను అనమాట. ఫస్ట్ ఒక డ్రాప్ వేసాను, కలర్ ఎలా వస్తుందో చూద్దాం అనుకున్నాను, లైట్గా అనిపించింది. ఇంకొక డ్రాప్ అయితే వేసాను అనమాట. ఒకవేళ మీ దగ్గర ఫుడ్ కలర్స్లో రెడ్ కలర్, ఎల్లో కలర్ అలా ఉంటాయి కదా, అదైతే ఒక చిటికెడు వేసుకోండి. ఒక 2 డ్రాప్స్ జెల్ కలర్స్, ఒక 2 డ్రాప్స్ అయితే చాలా మంచి కలర్ వచ్చిందనమాట. కరెక్ట్ రసమలై కలర్ వచ్చింది, నాకు బాగా అనిపించింది. నేను ఫస్ట్ స్టార్టింగ్లో భయపడ్డాను అనమాట, అంటే జెల్ కలర్స్ యూస్ చేస్తే పాలు విరిగిపోతాయేమో అనుకున్నాను. కాకపోతే ఏం కాలేదు, చాలా మంచి కలర్ వచ్చిందనమాట జెల్ కలర్స్ యూస్ చేసినందుకు. చూసారా, చాలా అంటే ఒక 5 to 10 minutes బాగా మరగనియండి. మరగనిస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. గాబరు గాబరుగా తొందర తొందరగా అయిపోవాలని చేస్తే ఏంటంటే పాలు అనేటివి పలసగా ఉండి టేస్ట్ అనేది అంత కరెక్ట్గా అనిపించదు. చూసారా, చాలా బాగా వచ్చింది కదా. కొంచెం ఓపికగా ఒక 10 నిమిషాలు ఖచ్చితంగా పొయ్యి మీద పెట్టి మరగపెట్టండి. తర్వాత నేను ఇక్కడ ఆపేసాను, నేను అనుకున్న స్టేజ్కి వచ్చింది కాబట్టి ఆపేసాను. తర్వాత నేను ఈ పాలని చల్లారి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత దాకా పక్కన పెట్టుకుందామని చెప్పేసి వేరే గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అనమాట. కలర్ చూసారా ఎంత బాగుంది కదా, కరెక్ట్ కలర్, ఓన్లీ 2 డ్రాప్స్ చాలా మంచి కలర్ అనిపించింది నాకు జెల్ కలర్ యూస్ చేసినందుకు. రసమలై మిల్క్ని పక్కన పెట్టేసుకుందాం, కొంచెం చల్లగా అయితే బాగుంటుంది. నేను ఇక్కడ వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులో 1.5 కప్పు షుగర్ తీసుకుంటున్నాను. అలాగే 3 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను అనమాట. 1.5 కప్కి డబల్ 3 కప్స్, 3 కప్స్ వాటర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవి రసగుల్లాలు రెడీ చేసుకోవడానికి అనమాట. కొంచెం స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒకసారి కలిపేసుకొని మనం వేరే ప్రాసెస్ చేసుకుందాం ఇక్కడ.
మనం ఇందాక పక్కన పెట్టుకున్న పాల ముద్ద ఉంది కదా, దాని అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. నేను కొంచెం బరువు పెట్టి పెట్టాను, మీకు వీడియో స్క్రిప్ట్ అయింది ఇక్కడ. మీరు ఖచ్చితంగా ఇలా మూట కట్టినప్పుడు కొంచెం బరువు అనేది పెట్టండి. పెట్టినాక ఏంటంటే అందులో ఉన్న వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోతుందన్నమాట. చూసారు కదా ఎంత స్టిఫ్గా వచ్చిందో. ఇలా పొడి పొడిగా రావాలన్నమాట. పొడి పొడిగా వచ్చినప్పుడే బాగుంటుందన్నమాట. అంటే మనం చేసిన రసగుల్లాలు అనేటివి మిల్క్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకొని చాలా స్పాంజీగా వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. చాలాసేపు కలపాలి, దాదాపు ఒక 5 to 10 minutes ఏంటంటే చాలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. స్మూత్గా రావాలి. చాలా స్మూత్గా వస్తే మనకి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దాదాపు ఒక 10 మినిట్స్ ఇలాగా ప్రెస్ చేసుకుంటూ కలపాలన్నమాట. అప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి రసగుల్లాలు. చూసారా, కల్పంగా కల్పంగా ఏమవుతుందంటే మంచిగా సాఫ్ట్గా ఒక బాల్ లాగా రెడీ అవుతుందన్నమాట. నేను ఇక్కడ రసగుల్లాలు చేసుకోవడానికి రౌండ్స్ అయితే కడుతున్నాను అనమాట. మనం తీసుకున్న 1 లీటర్ మిల్క్కి అయితే ఖచ్చితంగా 10 బాల్స్ వస్తాయి. అది కూడా నేను పెట్టే సైజ్కి అనమాట, మీడియం సైజ్కి 10 బాల్స్ అయితే వస్తాయి అనమాట. 1 లీటర్ మిల్క్కి 10 రసగుల్లాలు వస్తాయి. మన చేతితో ప్రెస్ చేసుకుంటూ రౌండ్ తిప్పుకుంటూ ఒకసారి ప్రెస్ చేయాలన్నమాట. అప్పుడు రసగుల్లా షేప్ కానీ విరగకుండా కరెక్ట్గా వస్తాయి, లేకపోతే విరిగిపోయినట్టుగా వస్తాయి. మనము చేతిని చుట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒత్తుకుంటూ కొంచెం ప్రెషర్ అనేది ఎక్కువగా పెట్టుకుంటూ రుద్దుకుంటూ రుద్దుకుంటూ మనకు బాల్ కరెక్ట్గా రెడీ అయిందన్న టైంకి కొంచెం ఒకసారి ఇలా ప్రెస్ చేస్తే మనకు రసగుల్లా షేప్ అనేది వస్తుందన్నమాట.
కొంచెం ప్రాసెస్ మనకు పెద్దగానే అనిపిస్తుంది ఫస్ట్ టైం చేసినప్పుడు. కాకపోతే ఏం కాదు, స్టెప్ బై స్టెప్ మనము ఒకటి చేస్తుంటే ఇంకొకటి ఎంబడెంబడి చేస్తుంటే మనకి ఈజీగానే అయిపోతుందన్నమాట. అక్కడ నేను ఇక్కడ పాల ముద్దలు చేసేలోపు మనకి షుగర్ సిరప్ అనేది కూడా రెడీ అయిపోతుంది స్టవ్ మీద. అందుకని చెప్పేసి మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఒక సైడ్ మనం పెట్టుకున్నాం కదా, పాల ముద్దలు రెడీ అయిపోయి ఇక్కడ షుగర్ సిరప్ కూడా బాయిల్ అవ్వడం స్టార్ట్ అయింది కదా. ఇప్పుడు చూడండి, నేను పాల ముద్దలు అనేటివి షుగర్ సిరప్లో వేస్తున్నాను. ఈ పాల ముద్దలు వేయంగానే ఇలా షుగర్ సిరప్లో తేలాలన్నమాట. ఒకవేళ కిందికి వెళ్ళాయి అనుకుంటే మాత్రం అవి అంటే వాటర్ని అంత అబ్జర్వ్ చేసుకోవు అన్నట్టే అర్థం అనమాట. పైకి తేలాలి. తేలంగానే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది చూడండి, సైజ్ అనేది కొంచెం పెద్దగా అవుతుందన్నమాట. అది పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అనమాట. అంటే మనం స్టెప్ బై స్టెప్ కరెక్ట్గా చేసుకుంటే మనం చేసే రెసిపీ అనేది పాడవకుండా బాగా వస్తుంది. ఒక 10 మినిట్స్ స్టవ్ మీద మూత పెట్టేసుకొని మరగనిద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేద్దాము. ఒక 10 మినిట్స్ ఇలాగ ఒక సైడ్ చేసుకుందాము. 10 మినిట్స్ తర్వాత చూడండి బాగా ఉడికిపోతున్నాయి కదా. చూసారా, సైజ్ కూడా పెద్దదైపోయింది. అంటే మనం చేసిన రెసిపీ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇంకొక సైడ్కి మలిపేసుకుంటే అవతల సైడ్ కూడా బాగా మరుగుతుంది అనమాట. మంచిగా షుగర్ సిరప్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఒకదాని తర్వాత ఒకటి రిటర్న్ చేసేసుకోండి. సైజ్ చూసారా ఎంత పెద్దగా అయిపోయాయో. ఇక్కడ మనం మొత్తం అన్ని టర్న్ చేసుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడకనివ్వాలన్నమాట. 5 మినిట్స్ తర్వాత మనము మన ఇంట్లో ఉన్న ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, ఐస్ క్యూబ్స్లో కొంచెం షుగర్ సిరప్ వేసుకుంటూ మన పాల ముద్దలు అనేటివి అందులో వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటే ఏంటంటే ఎక్కువగా కుక్ కాకుండా అలాగే మంచి స్టిఫ్నెస్గా బాగుంటాయి అన్నమాట. మనకు విరిగిపోకుండా స్టిఫ్గా బాగుంటాయి అన్నమాట. అలాగ ఐస్లో వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ దగ్గర ఐస్ లేదంటే ఎక్కువ చీల్డ్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. కూల్ వాటర్ ఎక్కువగా ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా యూస్ చేసుకొని అందులో వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఇక్కడ ఐస్ క్యూబ్స్ ఉన్నాయి కాబట్టి నేను ఐస్ క్యూబ్స్ వేసేసుకున్నాను.
మనం ఇప్పుడు ఈ పాల ముద్దని ఐస్ వాటర్లో వేసాం కదా, ఒక half an hour to 1 hour అలాగా వదిలేస్తే ఏంటంటే మంచి సెట్ అయిపోతాయి అన్నమాట. మనము ఫస్ట్ చేసుకున్న rasmalai పాలు ఉన్నాయి కదా, అవి కూడా గోరువెచ్చగా అయిపోయాయి అనమాట. ఇక్కడ నేను రసగుల్లాలని అందులో ఆల్రెడీ వాటర్ అబ్జర్వ్ అయ్యింది కాబట్టి నీళ్ళని పిండేస్తున్నాను అనమాట. కొంచెం లైట్గా పిండేసుకొని మనం rasmalai మిల్క్ తయారు చేసుకున్నాం కదా, అందులోకైతే వేసేసుకోవాలన్నమాట. ఒకటి నుంచి ఒకటి. యాక్చువల్గా నేను ఈ rasmalai మీకు rasmalai చూపించడానికి కారణం ఏంటంటే, కస్టమర్ నాకు rasmalai కేక్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట 1 kg. కాకపోతే కస్టమర్ నాకు ఇంకొక డిమాండ్ కూడా చేశారు. ఏంటంటే rasmalai కూడా కొంచెం ఇంట్లోనే చేసి నాకు కేక్ అనేది రెడీ చేసి ఇవ్వండి అని చెప్పేసి. నాకు తెలిసి ఆ కస్టమర్ కూడా మన వీడియో చూస్తుండొచ్చు. నేను ఫస్ట్ టైమే కస్టమర్స్ కోసం rasmalai చేయడం అయితే ఫస్ట్ టైమే, ఇంకా ఎలాగో చేస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేశాను అనమాట. మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి. మరి కేక్ ప్రైస్ ఎంత తీసుకున్నారు అని మీకు డౌట్ రావచ్చు. నేను ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా చూస్తూ ఉండండి. rasmalai కేక్ ఎలా రెడీ చేశానో ఖచ్చితంగా మీకు వీడియో పెడతాను, ఒకసారి చూడండి. ఇలాగా మనం పాల ముద్దలన్నీ వేసేసాం కదా, ఒకసారి కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే ఒక 4 to 5 hours store చేసుకోవాలన్నమాట. మంచి అంటే రసమలైకి మంచి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందన్నమాట. ఒకసారి 4 to 5 hours తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టాక మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఎంత టేస్టీగా వచ్చాయంటే చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇక్కడ మనము ఈ మిల్క్ అనేది ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ లీటర్ మిల్క్ కూడా యూస్ చేస్తారనమాట ఈ పాల ముద్దలకు సంబంధించి. కానీ నేను 1 లీటర్ తీసుకున్నాను, ఎందుకంటే నేను కేక్కి సోక్ చేయాలి కాబట్టి నేను 1 లీటర్ మిల్క్ అయితే యూస్ చేశాను అనమాట. ఇక్కడ చాలా పర్ఫెక్ట్, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది rasmalai. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నేను చేసిన rasmalai కేక్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా మన ఛానల్ని చూస్తూ ఉండండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కదా. మీలో కనుక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.